ఎక్కడికి వెళ్ళావురా? రాజుగాడు ఏసీ కొండ తీసుకెళ్ళాడు. నెలకి మూడు వేల రూపాయలు ఈఎంఐ. మనం కూడా తెచ్చుకుందాంరా ఈఎంఐలో. వేడి ఎక్కువగా ఉంటుంది కదా. అప్పు ఉప్పు లాంటిది. ఎక్కువ ఉప్పు వేసుకుని కడుపు నిండా తినలేము. ఎక్కువ అప్పు చేసి జీవితంలో సంతోషంగా బతకలేము.
నిజమా?
ఉప్పు తగ్గిస్తే ఆరోగ్యానికి మంచిది. అప్పులు చేయకుండా ఉంటే మన ఆయుష్కు మంచిది. ఎంత డబ్బున్నా దొరకని సంతోషం మనం ఎవరి దగ్గర అప్పు చేయకుండా ఉంటే దొరుకుతుంది.
ఏమి చెప్తిరి, ఏమి చెప్తిరి?
అలాగా ఒకడు సముద్రాన్ని చూస్తూ అలలు తగ్గాక స్నానం చేద్దాం అనుకున్నాడంట. ఇంకొకడు రూపాయి కూడా అప్పు లేకుండా తీరిపోయాక పెళ్లి చేసుకుందాం అనుకున్నాడంట. వాడు ఎప్పటికీ స్నానం చేయలేడు, వీడికి ఎప్పటికీ పెళ్లి చేసుకోలేడు. అలాగుంది నువ్వు చెప్పింది. ఇలాంటి కొటేషన్స్ నేను చెప్పగలను.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పర్వాలేదు, నువ్వు ముదిరావు. ముదిరేనని తెలుస్తుంది కదా, నాకైనా పెళ్లి చేయరా?
ఆ ఒక్కటి అడక్కు.
పెళ్ళా? సరే, ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పు. అడుగు. భార్యాభర్త బాగుండాలంటే నీ సమాధానం? భార్య మోగదైనా అయి ఉండాలి, భర్తకు చెవుడైనా అయి ఉండాలి. సరే, తొందరగా చెవుడు తెచ్చుకో. అర్థమైందా? అర్థమై అర్థం కాక నేనుంటే అర్థమైన నువ్వు అర్థం కాని నన్ను అర్థమైందా అని అడిగితే అర్థం కాని నేను అర్థమైన నీకు అర్థం కాలేదని నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పగలను?
ఇప్పుడు నువ్వు చెప్పింది నీకైనా అర్థమైందా?